పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. మీరు చాలా మారిపోయారు సార్. చంద్రబాబులో అప్పటికీ ఇప్పటికీ ఎంత తేడా? ఆయన వైఖరి, నిర్ణయాలు నేతలు గమనించారా? చంద్రబాబులో వచ్చిన ఈ మార్పు చూసి సీనియర్ నేతలు మాత్రం ఆశ్చర్యపోద్దు. నారా చంద్రబాబు నాయుడు ఈ పేరుకు ఈ పరిచయ వ్యాఖ్యలు అవసరం లేదు. యాభై ఏళ్ల రాజకీయ జీవితం ఆయనది. ఆయనకి కొత్తగా ఎవరు ఏది నేర్పాల్సిన అవసరం లేదు. అందులోనూ రాజకీయాల గురించి ఆయనకు ప్రత్యేకించి చెప్పాల్సిన పని కూడా లేదు. అయితే చంద్రబాబు నాయుడు నలభై ఏళ్ల రాజకీయ జీవితం చూస్తే ప్రస్తుతం మార్పులు బాగానే కనిపిస్తున్నాయట. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆయన ప్రస్తుతం నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి అంశాన్ని ఆయన గమనిస్తున్నారట. ఏ అంశం విషయంలో ఎంత లోతైన ఆలోచన చేస్తే అంత మంచిదనే ఆలోచనకు ఆయన వచ్చేశారని తెలుస్తుంది. ఆయన నిర్ణయాలు తీసుకుంటున్న విధానం చూస్తుంటే సీనియర్లకు కూడా కాస్తంత భయం అనిపిస్తుందట. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఇదివరకట్లా ఏ విషయాన్ని అంత తేలిగ్గా తీసుకోవడం లేదు. ప్రతి విషయాన్ని ఆలోచించి ఓ నిర్ణయానికి వస్తున్నారట. రాష్ట్రంలో సమస్యలు, పథకాలు, ఇతర అన్ని అంశాల మీద పూర్తిగా దృష్టి సారిస్తున్నారు. Chandrababu Naidu A for Amaravati, P for Polavaram అని రెండు ఆయనకు గుర్తున్నప్పటికీ ఇతర అంశాలను మాత్రం ఆయన వదిలిపెట్టడం లేదు. గతంలో ఆ రెండు అంశాలనే పట్టించుకున్న చంద్రబాబు మిగతా అంశాల విషయంలో పెద్దగా జోక్యం చేసుకున్న పాపాన పోలేదు. ప్రస్తుతం మాత్రం అలా ఉండకుండా అన్నిటిపై కూడా ఆయన ఒక కన్ను వేసి ఉంచుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనలో చాలా మార్పు కనిపిస్తుంది. అభివృద్ధి, సంక్షేమ పథకాలను తీసుకెళ్లడంలో దృష్టి పెట్టడం పక్కన పెడితే మిగిలిన విషయాల్లో ఆయన ఖచ్చితంగా వ్యవహరిస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు మూడు దఫాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా తీసుకునే రాజకీయపరమైన నిర్ణయాలు ఈసారి మాత్రం తీసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గతంలో ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఏమైనా తప్పులు చేస్తే వెంటనే చర్యలకు దిగేవారు కాదు, దానిపై సాగదీసేవారు. నాడు సోషల్ మీడియా ప్రభావం కూడా తక్కువగా ఉండడంతో అటువంటి ఘటనపై నిజ నిర్ధారణ కమిటీ వేసేవారు. పార్టీని వారినే పంపి అందులో నిజాలను తెలుసుకునే ప్రయత్నం చేసేవారు. అయితే అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా ఉన్న పోచారం శ్రీనివాసరెడ్డిని మంత్రి పదవి నుంచి తప్పించారు. అంతే తప్ప మంత్రులు, ఎమ్మెల్యేపై తీసుకున్న చర్యలు చాలా తక్కువనే చెప్పాలి. ఎక్కువగా పార్టీ క్రమశిక్షణ కమిటీ, నిజ నిర్ధారణ కమిటీలను నియమించి కాలయాపన చేస్తూ ఆ ఘటన మర్చిపోయిన తర్వాత శరం మామూలయ్యేది. కానీ ఇప్పుడు అలా కాదు, వెనువెంటనే చర్యలు తీసుకుంటున్నారు. ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంపై లైంగిక వేధింపుల విషయం తెలిసిన వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. తర్వాత తాజాగా శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డిపై కేసు నమోదు చేయించారు. ఇలాంటి పరిస్థితులు గతంలో ఉండేవి కాదని పార్టీ నేతలే అంగీకరిస్తున్నారు. ఇక గతంలో ప్రజా సమస్యలపై ఎవరైనా ఆందోళనలు చేసినా వెంటనే స్పందించేవారు కాదు. అలాగే విపక్ష నేతలు వెళ్లి అక్కడ పర్యటనలు చేసినా పట్టించుకునేవారే కాదు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీల పెంపుదలపై ఆయన కఠినంగా వ్యవహరించారు నాడు. కానీ నేడు అలా కాదు. ఏ మాత్రం నిరసనలు, ఆందోళనలు కనిపించినా వెంటనే చంద్రబాబు రియాక్ట్ అవుతున్నారు. మిరప, పొగాకు, చిత్తూరు మామిడి రైతులకు గిట్టుబాటు ధర రాకపోవడంతో విపక్ష నేత అక్కడ పర్యటనలు చేయకముందే ఆ సమస్యపై స్పందించారు. తాజాగా దివ్యాంగులను నెలకు పదిహేను వేల రూపాయల పెన్షన్ తొలగించారన్న ఆరోపణ నేపథ్యంలో ఆందోళనకు దిగితే వెంటనే స్పందించి అర్హులైన అందరికీ ఇస్తామని ఆయనే చెప్పారు. ఇక స్మార్ట్ మీటర్ల విషయంలోనూ ఆందోళన పరిగణలోకి తీసుకున్న చంద్రబాబు కమర్షియల్ భవనాలకే పరిమితం చేయకుండా ఇందులో భాగమేనంటున్నారు. చంద్రబాబులో వచ్చిన ఈ మార్పు చూసిన పార్టీ సీనియర్ నేతలు మాత్రం ఆశ్చర్యపోతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.